సార్, శర్మ ఎక్కడున్నాడో తెలిసింది.
సూపర్ విష్ణు, నువ్వు ఇమీడియట్గా బయలుదేరు. మిగతాదంతా నేను చూసుకుంటాను.
అంత హెల్ప్ చేసిన ఆయనకి ఒక ప్రాబ్లం వచ్చింది సార్.
ముంబై నుంచి ఒక గ్యాంగ్స్టర్ కొన్ని రోజుల్లో హైదరాబాద్ వస్తున్నాడు.
ఎలా తెలిసింది?
Ajay Ajay sir, he is the culprit. Doubt వచ్చి కాల్ ట్రేస్ చేశాను and I found these details.
ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి.
వద్దు సార్, ఇప్పుడు అజయ్ని ఏమాత్రం గెలికినా రాజన్ రాడు. వాడు ఈసారి రావాలి, వాణ్ణి మనం వదిలేయాలి.
What's your plan?
Vishnu, వాణ్ణి నువ్వు కలవాలి.
నేనేలా సార్?
నన్ను కలిసినట్టే. ఇది ఎవ్వరి దగ్గర లేని వాడి ఫోన్ నెంబర్.